మన సినిమాలో బాబు గారికి బదులు కేటీని సెట్ చేశా. అదేనయ్యా మన రెబల్ స్టార్ కేటీ రావు.
కేటీ రావు గారు ఎందుకు చేస్తారండి?
ఆ చెయ్యడు, కానీ బాబు గారు క్యాంప్ వదిలేశాక కేటీ క్యాంపే కదా. ఇదిగో నువ్వు అర్జెంట్ గా వెళ్ళి కేటీ కథ చెప్పి.
ఓం నమ శివాయ.
వీడియోని ఆలస్యంగా పెట్టినందుకు ప్రేక్షకులు క్షమించాలి. బుక్ ఫేర్ స్టార్ట్ అయినందున ఆలస్యం అవుతూ వచ్చింది.
Sorry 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 oh sorry.
చెప్ప.
చెప్పు, నువ్వు కథ చెప్పు. వినండి రా, మీరందరూ వినండి.
ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, అతడు వంటి సినిమాల్ని పవన్ కళ్యాణ్ చేయాల్సి ఉండగా వాటిని ఆయన వదులుకోగా వేరే హీరోలు చేసిన సంగతి మనకు తెలిసిందే. అదేవిధంగా నేనే దేవుణ్ణి, నంద, గజని వంటి సినిమాల షూట్స్ లో పాల్గొన్న తర్వాత ఆ సినిమాల్ని ajith వదిలేస్తే మరొకరి కెరీర్లో అవి బెస్ట్ సినిమాలుగా నిలిచాయి. సేతు సినిమాని హృదయం మురళి, యాక్టర్ విఘ్నేష్ల తర్వాత మన జేడి చక్రవర్తి లాస్ట్ మినిట్ లో వదిలేసుకుంటే ఆ సినిమా చేసిన విక్రమ్ రాత్రికి రాత్రి స్టార్ అయిపోయి చియాన్గా వెలిగిపోయాడు. అంతెందుకు, రోబో సినిమాని కమల్ హాసన్తో మొదలుపెట్టిన shankar ఆ సినిమా బడ్జెట్ ఎక్కువైన కారణంగా ఆగిపోవడంతో షారుఖ్, ajith, హృతిక్ రోషన్లను దాటుకుని చివరికి రజనీకాంత్తో తీశారు. ఒక స్టార్ హీరోకి పడాల్సిన సరైన సినిమా గాని లేదా ఒక నటుడు లేదా నటి చేయాల్సిన అద్దిరిపోయే కాన్సెప్ట్ గల సినిమా గనక వేరొకరికి పడితే ప్రేక్షకుల సినిమా అభిరుచి, వాళ్ళ ఊహా ప్రపంచం మరింత క్రిస్టల్ క్లియర్గా మారుతుంది. అటువంటి ఊహాశక్తికి మరింత ఆద్యం పోస్తూ ప్రముఖ నటులు వదులుకున్న సినిమా లిస్ట్లో ఇంకేం సినిమాలు ఉన్నాయో ఒకసారి ర్యాపిడ్ ఫైర్ రౌండ్ టైప్లో టకటకా చేసేద్దాం. Hi viewers, welcome to director's chair. లిస్ట్లో ఫస్ట్ సినిమా nuvvu vasthavani.
ఆ దేవుడు కరుణించి ఈ దేవత కనిపించి.
మనందరికీ nuvvu vasthavani సినిమా అంటే చాలా ఇష్టం. ఒక మంచి పెయింటింగ్ లాంటి సినిమా ఇది. కానీ nagarjuna ఫ్యాన్స్ మాత్రం దాన్ని ఒక రీమేక్ సినిమాలా గుర్తుపెట్టుకుంటారు. తమిళ్లో ముందుగా వచ్చిన ఈ సినిమా దళపతి vijay కెరీర్లో ఒక అద్భుతమైన సినిమాగా నిలిచింది. కాకపోతే ఈ సినిమాలో vijayకి ముందు ఒక ప్రముఖ నటుడు నటించాల్సిందే. అది ఎవరిని తెలిస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడిపోద్ది. ఆ నటుడు ఎవరో కాదు,
ఇప్పుడు డిక్కీ టైట్ గా ఉంది.
అంటే ఎస్
మన vadivelu గారు.
మన vadivelu గారు.
ఏ ఏ ఏ
கோவப்பட்டீங்க, நாக்க பிடிங்க சாகிற மாதிரி நல்லா நாலு வார்த்தை கேட்டீங்க. அதோட உங்க செருப்பை கலட்டி மலார் மலார் மலார்னு ஒரு நாற்பது அடி அடிச்சுட்டு போக வேண்டியதானே? வாங்கிக்கிறோம்ல, உங்க பிள்ளை தானே நாங்க. எங்களை மன்னிச்சிருக்க ஐயா, எங்களை மன்னிச்சிருக்க ஐயா, எங்களை மன்னிச்சிருக்க.
ஐயா.
అవునండి, ఈ సినిమా దర్శకుడు thulladha manamum thullum, అదే nuvvu vasthavani స్క్రిప్ట్ మొత్తాన్ని vadivelu కోసం ప్రత్యేకంగా రాసి పెట్టుకున్నారు. చార్లీ చాప్లిన్ మనల్ని ఎంతగా నవ్వించగలరో అంతే సెంటిమెంటల్ గా నటించి ఏడిపించగలరు. ఈ పాయింట్ ని పట్టి ఈ స్క్రిప్ట్ కి vadivelu నటిస్తేనే కరెక్ట్ గా సూట్ అవుతుందని సిమ్రాన్నే హీరోయిన్ గా ఒప్పించేసి మరి ఆల్మోస్ట్ సినిమా కన్ఫర్మ్ చేసే టైంకి ప్రొడ్యూసర్లు ఎవ్వరూ కూడా అందుకు ఒప్పుకోలేదు. దాంతో స్క్రిప్ట్ లో చేంజెస్ చేసి దళపతి vijay తో సూపర్ గుడ్ బ్యానర్ లో తీశారు ఏళిల్. కానీ vadivelu గనక చేసుంటే ఒక కళాఖండంలో నిలిచిపోయేది ఆ సినిమా. ఇదే nagarjuna హీరోగా nuvvu vasthavaniగా రీమేక్ అయింది. ఒకవేళ vadivelu గనక చేసుంటే nagarjuna తో ఈ రీమేక్ వచ్చి ఉండేది కాదేమో, డైరెక్ట్ గా డబ్బింగ్ అయ్యి వచ్చేదేమో.
మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను, వెண்ணிலா உன்னை தேடினேன் யாரிடம்.
ప్రేక్షకులకి నమస్కారం.
చెప్పు నువ్వు కథ చెప్పు.
బుక్ ఫేర్ ఆరంభమైంది కాబట్టి అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ కి నేను మూడు పుస్తకాలను ఈ వీడియోలో రెఫర్ చేయదలిచాను. అందులో మొదటిది నేను రాసిందే. సినిమా తీద్దామని నేను రాసి పెట్టుకున్న కథల్లో ముళ్ళ గులాబీ కథ కూడా ఒకటి. ప్రముఖ నటి తాప్సీ లీడ్ రోల్లో lady oriented psycho thriller concept లో సినిమా తీద్దామని ఈ కథ రాశాను. ఈ క్రమంలో అదే కథని నవలగా విడుదల చేసే ప్రయత్నంలో భాగంగా ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సైకలాజికల్ థ్రిల్లర్స్ ఇష్టపడే ప్రేక్షకులు, పాఠకులు ఈ పుస్తకాన్ని కొని కథనం చదివితే మాకు ఆనందం. మీ మస్తిష్కంలో మెదిలిన విజువలైజేషన్ వివరిస్తూ సినిమాగా ఈ కథ ఎలా ఉంటుందో మీ విలువైన ఫీడ్బ్యాక్ ని నాకు తెలియజేయగలరు. ఈ పుస్తకం హైదరాబాద్ బుక్ ఫేర్ లో బుక్ ఫేర్ చివరి రోజు వరకు కూడా స్టాల్ నెంబర్ రెండు వందల నలభై ఆరు, రెండు వందల నలభై ఏడులలో లభ్యమవుతుంది. మరోపక్క nine five one five two double six five nine four నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకునే సౌలభ్యం కూడా ఉంది. పోస్ట్లో మీ నవల్ని ఇంటికి పంపడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఇట్లు మీలో ఒకడు. మల్లాది గారి నవలలు ఇష్టపడి చదివే నాకు బుక్ ఫేర్లో నన్ను ఆకర్షించిన మరో నవల నీ చూపు చెప్పింది నాకు బై కోరటమద్ది హేమంత్. ఒక వ్యత్యాసమైన లవ్ స్టోరీలో డ్రామాని బ్లెండ్ చేసి నవలగా రాశారు. ఈ క్రమంలో ఈ నవల సినిమాగా తీయడానికి పనికొచ్చేలా అనిపించడంతో ప్రముఖ డైరెక్టర్ వంశీ గారు, బేబీ సినిమా డైరెక్టర్ సాయి రాజేష్ గారు నవల కాపీలని పర్టికులర్ గా తీసుకున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు సినిమాగా చేస్తారో తెలియదు కానీ అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ ఈ నవల్ని కొని చదివితే మీ కథ నచ్చి రైట్స్ కొనొచ్చు. నేను రెఫర్ చేసే మరో బుక్ పోయట్రీ, టైటిల్ సిరాసీసా బై నాథూరామ్. నవళ్ళు అయితే దర్శకులు రైట్స్ కొని సినిమాలుగా తెరకెక్కించడానికి పనికొస్తాయి. మరి పోయట్రీలు ఎందుకు? కవితల్లోంచి అనుకోకుండా కథ పుడుతుంది. ఏ పుస్తకంలో ఏ రహస్యం కథగా దాగి ఉందో ఎవ్వరికీ తెలియదు. రెండు లైన్ల కవితల్లోంచి పుట్టిన ఐడియాల ద్వారా కథగా రూపాంతరం చెంది ఎన్నో పెద్ద సినిమాలు తెరకెక్కాయి అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. పోయట్రీలో వాడే పదప్రయోగంలోంచి గమ్మత్తైన సినిమా టైటిళ్లు కూడా దొరుకుతాయి. అలాగే లిస్ట్లో అద్భుతమైన టైటిల్స్ గా ఒదిగిపోయే అచ్చ తెలుగు పదాలు సిరాసీసా బుక్ లో మీకు చాలా దొరుకుతాయి. ఈ రెండు పుస్తకాలు కూడా హైదరాబాద్ బుక్ ఫేర్ లో stall number two forty seven లో లభ్యమవుతాయి. నేను ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నెంబర్ కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే ఆయన పుస్తకాన్ని మీ ఇంటి అడ్రస్ కి పోస్ట్ చేస్తారు. లిస్ట్లో రెండో సినిమా premisthe.
చెరగని పేరు నిలిపే.
Shankar నిర్మాణంలో balaji shakthivel డైరెక్షన్ లో ఒక యథార్థ ట్రాజెడీ సంఘటన ఆధారంగా తెరకెక్కిన సినిమా premisthe. హీరోయిన్ సంధ్యాకి నేషనల్ అవార్డు తెచ్చిపెట్టిన ఈ సినిమాలో bharath నటన సినిమా చూస్తున్న ప్రేక్షకుల గుండెలకి తాకుతుంది. ఆ రేంజ్ లో ఉంటుంది bharath పెర్ఫార్మెన్స్.
అంతేకాదు, premisthe సినిమాలో భరత్ గారిలాగా పిచ్చోడిని అయిపోయి రోడ్డు మీద లుంగి డాన్స్ చేస్తాను.
మీకు మళ్ళీ ఒక షాకింగ్ న్యూస్. premisthe సినిమాకి గాను మురళి పాత్రకి, అదే అందులో bharath చేసిన హీరో పాత్రకి ముందనుకున్న హీరో మన ram.
అంటే ఎస్.
మీరు విన్నది నిజమే.
ఏమైనా నేను సాధారణ మెకానిక్ని, నువ్వేమో పెద్దింటి పిల్లవి. అందుకే మన ఇద్దరికీ కుదురుతుందా అని ఎందుకో భయంగా ఉంది.
ముందు ఈ ప్రాజెక్టులో ram pothineni హీరోగా చేసి ఉండాలి. తమిళనాడులోనే పుట్టి చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగి చదువు ముగించిన రాము మన తెలుగుడే కావడంతో ఆల్మోస్ట్ సినిమా సైన్ చేసే టైంకి వైవిఎస్ చౌదరి వచ్చి రామ్ని హైదరాబాద్ తీసుకెళ్లి తెలుగులో పరిచయం చేస్తానని shankar గారిని ఒప్పించి మరీ రామ్ని దేవదాస్కి కమిట్ చేశారు. లేకపోతే నిజమైన దేవదాస్ లాగా మట్టి కొట్టుకుపోయిన క్యారెక్టర్లో ram గనక రియలిస్టిక్ గా నటిస్తే సెట్ అయ్యేదే. మరీ గుండె బరువెక్కినట్టుంటుంది. ram ఏడిస్తే మనందరం చూడగలమా? నోనో. కానీ ram నటించిన అడయాలం అనే తమిళ షార్ట్ ఫిల్మ్ చూస్తే ఎస్, premisthe సినిమాకి ఈడే కరెక్ట్ అనిపించేలా ఉంటుంది ram లుక్. అడయాలం అనే షార్ట్ ఫిల్మ్ ని చూసి shankar గారు premisthe సినిమాకి ram ని పర్టికులర్ గా సెలెక్ట్ చేశారు. కానీ ram ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో ఆడియన్స్ కి మరో షాకింగ్ న్యూస్ ఇచ్చారు డైరెక్టర్ shankar. అప్పటికి కె భాగ్యరాజ్ గారు అబ్బాయి శంతను భాగ్యరాజ్ కూడా ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాక balaji shakthivel ప్రపోజల్ మేరకు మరో నటుడిని ఫైనలైజ్ చేశారు. ఆ యాక్టర్ ఎవరో కాదు, dhanush.
నేను నీకు నిజంగానే నచ్చానా? అందుకే మన ఇద్దరికీ కుదురుతుందా అని ఎందుకో భయంగా ఉంది.
అంటే ఎస్.
శంతను భాగ్యరాజ్ premisthe మాత్రమే కాదు, సుబ్రహ్మణ్యపురం, తెలుగులో అనంతపురం లాంటి మంచి స్క్రిప్ట్లు ఎన్నో రిజెక్ట్ చేసుకున్నాడు. అది వేరే విషయం. premisthe ఆఫర్ ఇచ్చేటప్పటికి dhanush మూడు సినిమాలు చేసున్నాడు. అందులో రెండు వాళ్ళ అన్న సెల్వరాఘవన్ తీసినవే. మూడో సినిమా దొంగ దొంగది తమిళ వర్షన్ చేసున్నాడు. సడన్ గా premisthe వంటి సినిమా, అది కూడా shankar గారి ప్రొడక్షన్ లో, పైగా హెవీ పెర్ఫార్మెన్స్. ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉన్నా గానీ ఈ ప్రాజెక్ట్ ని చేయకుండా దాని నుంచి తప్పుకున్నాడు dhanush. ఇదే ప్రాజెక్ట్ లో సంధ్యాకి ముందు కూడా అనుకున్న హీరోయిన్ ఆమె ఎవరో కాదు, మన ఇలియానా.
ఇదేంటి ఇలా ఉంది?
మళ్ళీ ఈడే.
అంటే ఎస్.
ఇలియానా కూడా premisthe ప్రాజెక్ట్ ని సైన్ చేయకపోవడంతో మరో యాక్ట్రెస్ లైన్ లోకి వచ్చారు. ఆ యాక్ట్రెస్ ఎవరో కాదు, డేరింగ్ అండ్ డాషింగ్ నటి మన varalakshmi sarath kumar.
అమ్మ బాబాయ్.
varalakshmi sarath kumar కూడా premisthe సినిమా నుంచి తప్పుకోవడంతో చివరికి bharath సంధ్య చేసి అద్దరు కొట్టేశారు.
ఐసు, నేను నిన్ను ఒకటి అడుగుతా, తప్పుగా అనుకోగా. నువ్వేమో పెద్దింటి పిల్లవి, అందుకే మన ఇద్దరికి కుదురుతుందా అని ఎందుకో భయంగా ఉంది.
లిస్ట్లో తర్వాత సినిమా khaidi.
టైటిల్ వేసేయ్. ఆహా, ఇది కాదు, కార్తీది.
ఏంది సత్తావని భయం ఎత్తుందా?
ఎస్, khaidi సినిమా కార్తీక్ రాసింది కానే కాదు. lokesh kanakaraj అప్పటికి నగరంతో హిట్ కొట్టేసున్నాడు. khaidi పేరుతో స్క్రిప్ట్ రాసి ఎవ్వరూ ఊహించిన ఒక నటుణ్ణి హీరోగా తీసుకుని అది కూడా మాసివ్ ఎలివేషన్స్ తో కూడిన సీన్లతో స్క్రిప్ట్ ని పక్కాగా రాసి పెట్టుకున్నాడు. ఆ నటుడు ఎవరో కాదు,
రెడ్ కాలేజ్, ముందు సీట్ ఖాళీ, బ్యాక్ సీట్ ఆల్సో ఖాళీ, డిక్కీ ఖాళీ. నెక్స్ట్ డార్క్ ఇన్నోవా, ఇందులో ఉన్నావా? మ్, లేదే. I think he must be in the dicky.
ఆ ఫోటోలు చూడండి. ఈ ఫోటో ఇక్కడ పెట్టారేటయ్యా? కాదు, ఆయనే
సినిమాలో హీరో, సినిమాలో హీరో.
తమిళ తెలుగు భాషల్లో పాపులర్ అయిన mansoor Ali Khan. Mansoor Ali Khan హీరోగా khaidi cinema as it is గా ప్లాన్ చేశారు lokesh kanakaraj. ఒకవేళ ఈ సినిమా కనుక ఆయనకు పడుంటే ఆ యాక్టర్ దశ మరో స్థాయిలో తిరిగి ఉండేది. అప్పటి వరకు తిక్క శంకరయ్య లాంటి చెత్త చెత్త పాత్రలు చేసిన mansoor Ali Khan చిన్నపిల్లైన కన్న కూతురుని చూసుకోవడానికి సంవత్సరాల తర్వాత జైలు నుంచి వచ్చి సెంటిమెంట్ ఒలకబోస్తుంటే థియేటర్ క్లాప్స్ కొట్టి స్టాండింగ్ ఓవేషన్ అయితే ఇచ్చి ఉండేది.
நீ தான் அவளை தப்பிக்க வச்சிருக்கிற. செய்வையா செய்வ. நின்னு போனது என் தங்கச்சி கல்யாணம் மட்டும் இல்ல, உன் பொண்ணோட கல்யாணம் தான். இப்ப அவளை எங்கன்னு
ఎనీవే, మంచి సినిమా కార్తీక్ పడింది, mansoor Ali Khan మిస్ చేసుకున్నాడు. లిస్ట్ లో తర్వాత సినిమా aadukalam, తెలుగులో pandem kollu.
వదిలితే నీ కోడి పుంజు మీ ఇంటికెళ్ళి దాక్కునేలా ఉంది. ఇలాంటి పనికి మన పుంజుతో వచ్చి గొప్పలు.
నీ పుంజులో సత్తా లేకపోతే ఆడేం చేస్తాడు?
అది కదయ్యా, ఏమైందో తెలియట్లేదు.
కోసి పడేరా దాన్ని.
అయ్యా,
పోతురాజు కోడి పుంజు అంటే ఎన్ని దెబ్బలు తిన్నా బరిలోనే ఉండాలి, పారిపోకూడదు.
vetrimaaran డైరెక్షన్ లో dhanush కి నేషనల్ అవార్డు తెచ్చిపెట్టిన సినిమా ఇది. ఇందులో ఆంగ్లో ఇండియన్ పాత్ర అయిన ఐరీన్ గా తాప్సీ నటించిన పాత్రని ముందు త్రిష చేసింది. కొన్ని రోజులు షూటింగ్ లో పాల్గొన్న త్రిష సినిమాలో చూడడానికి ఏ కొసన కూడా ఆంగ్లో ఇండియన్ గా కనిపించకుండా డస్కీగా ఉంటుంది. కానీ vetrimaaran మేకప్ తోను తన కైండ్ ఆఫ్ ఫ్రేమింగ్ తోను మేనేజ్ చేసేసి dhanush పక్కన త్రిషాని పెట్టి షూట్ చేయగా మధ్యలో simbhu పక్కన అవకాశం రావడంతో ఏమాయ చేసేవే తమిళ వర్షం చేయడానికి వెళ్ళిపోయింది ఆమె. దాంతో తాప్సీ ఆ పాత్రలో ఐరీన్ గా చెలరేగిపోయి నటించింది.
சொல்லாத என் உசிரெடுத்து வச்சுக்கிட்டாரு கண்ணால தின்னாத
dhanush సినిమా చెప్పినప్పుడు simbhu సినిమా గురించి చెప్పి తీరాలనే అన్అఫీషియల్ నిబంధన ఫ్యాన్స్ మధ్యలో ఎలాగో ఉంది. simbhu హీరోగా shankar ఆస్థాన కెమెరామెన్, అదిరిపోయే స్టింగ్ ఆపరేషన్ చిత్రాల దర్శకుడు kv anandh దర్శకత్వంలో సినిమా మొదలై హీరోయిన్ విషయంలో తమన్నాని పెట్టాలని simbhu అడగ్గా దర్శకుడు మాట వినకపోగా ఇద్దరికి డిఫరెన్సెస్ మొదలయ్యాయి. అవి కథ విషయంలో కూడా తలెత్తాయి. ఈ క్రమంలో కార్తీక హీరోయిన్ గా, అజ్మల్ అమీర్ విలన్ గా simbhuతో మొదలైన ఆ పొలిటికల్ థ్రిల్లర్ షూటింగ్ మధ్యలోనే ఆగిపోయింది. అదే జీవా హీరోగా తెరకెక్కి సూపర్ డూపర్ హిట్ కొట్టిన రంగం సినిమా. simbhuతో డిఫరెన్సెస్ రావడంతో అతని స్థానంలో karthiని తీసుకోవాలనుకున్నారు kv anandh. అదే స్క్రిప్ట్ ajith వద్దకు వెళ్ళింది. surya కూడా వినిపించారు. కానీ చివరగా జీవాతో తీసి అతని కెరీర్ లోనే ఐకానిక్ సినిమా ఇచ్చారు డైరెక్టర్ kv anandh.
అయ్యయ్యా, నాకు ప్రమోషన్ వచ్చింది.
ఎన్నో కాంట్రవర్సీలు దాటి maniratnam దర్శకత్వంలో వచ్చిన సినిమా ఇద్దరు.
ప్రొడ్యూసర్ గారు, <laughs> వీడు సురభి కంపెనీలో తయారై వచ్చినవాడు. సంగీతం, హాస్యం, నాట్యం <laughs> అన్ని బాగా నేర్చుకున్నాడు. తమరు మీ సినిమాలో
ఇందులో ఎంజీఆర్ పాత్రలో మోహన్ లాల్, కరుణానిధి పాత్రలో మాధవన్ నటించాల్సింది. కానీ ప్రాజెక్ట్ లో మోహన్ లాల్ ఫిక్స్ అయ్యారు, మాధవన్ మిస్ అయ్యారు. ఇన్ఫాక్ట్ మిస్ చేసేశారు.
ఎంతో ఉద్రేకంతో పాడాలి. ఇంకోసారి చెప్పండి. ఒక వీరుడు ఆవేశంతో ఒడలు మన్నంట, ఉసురు నిప్పంట.
ఉసురు నిప్పంట, ఇది జగతికి చెబుతాం ఎలుగెత్తి.
maniratnam మాధవన్ని ఫస్ట్ టైం ఆడిషన్ చేసి నువ్వు లాయించే అబ్బాయి, ఈ పాత్రకు నువ్వు సెట్ అవ్వవు అన్నారు. మాధవన్ కారణం అడిగితే నువ్వు ఏజ్డ్ గా కనబడాలి, నువ్వు చాలా యంగ్గా ఉన్నావని, మరీ ముఖ్యంగా నీ కళ్ళు యంగ్గా కనిపిస్తున్నాయని చెప్పి మాధవన్ని తీసేశారు maniratnam.
వీడు జోకులు బాగా చేస్తున్నాడు.
Thank you sir.
Height కూడా బాగుంది.
Thank you sir.
వీడిని తీసాను.
సో ఇలా కొన్ని ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ గురించి ఈ లిస్టికల్లో చెప్పాను. రానున్న వీడియోస్ లో మీరు మరింత సర్ప్రైజ్ అయ్యే కంటెంట్ ని తీసుకురావడానికి మరింత కృషి చేస్తాను. This is balavyas signing off. Thanks for watching.
చెప్ప
చెప్పు నువ్వు కచ్చప్ చెప్పు నువ్వు కచ్చప్ వినండి రా, మీరందరూ వినండి.